హాయ్ అండి, మా వీధిలో కుక్క పిల్లలకి నేను కాస్త అన్నం పెడుతూ ఉంటాను. నిజం చెప్పకపోవడమేండి, వాటికి పెట్టడానికి అన్నట్టుగానే కొంచెం ఎక్కువే వండుతూ ఉంటాను. అయితే పెరుగన్నం అన్నా తింటాయి, లేదా నాన్ వెజ్ అన్నా కలిపి పెట్టాలి. వాటికి పెట్టడం కోసం అంటూ మా గుమ్మంలో ఒక పాత గిన్నె ప్లేటు కూడా అలా పెట్టేసి ఉంచుతాను. మధ్యాహ్నం పూట ఇంకా కంపల్సరీ తెచ్చి పెడతాను. ఆ టైం వాటికి ఆనవాలి. చూడండి గేటు దగ్గర ఎలా కాచు కూర్చుని ఉన్నాయో చక్కగాను. ఇక రాత్రిపూట అయితే అండి వీధిలో ఎవరి ఇంట్లో అన్నా మిగిలన్నా ఎవరైనా సరే తెచ్చి పెడుతూ ఉంటారు. నేను కూడా పెడుతూ ఉంటానండి. అయితే ఇవి తినేసిన తర్వాత ఏం చేస్తున్నాయంటే అండి, మేము కొంచెం సిమెంట్ పనులు చేయించుకుంటున్నాం కనుకంటే ఎవరో ఒకళ్ళు ఏదో సమయంలో గేట్ తీసేసి ఉంచేస్తున్నారు. అలా తీసేసి ఉంచినప్పుడు క్రింద ఇంట్లోకి వచ్చేసండి వాటి పని కానిచ్చేసి చక్కపోతున్నాయండి. వసే తిన్న ఇంట్లోనే విశ్వాసంగా గుడ్డు పెట్టడానికి మీరు కోడి పిల్లలు కాదే, కుక్క పిల్లలు, గుర్తుపెట్టుకోండి మరి.